హాయ్ అండి, welcome to my channel. ఇంతకుముందు వీడియోలో మనం ఒక గవర్నమెంట్ స్కీమ్ గురించి చెప్పుకున్నామండి. తల్లికి వందనం అనేటువంటి ఒక గవర్నమెంట్ స్కీమ్ గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనం ఇది వచ్చేసి AP women free RTC bus scheme అండి. అంటే మన ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో 18 ఇయర్స్ అండ్ అబవ్ వాళ్ళకి ఏపీ గవర్నమెంట్ ఫ్రీ బస్ అనే సౌకర్యాన్ని ఇవ్వబోతుందండి రానున్న రోజుల్లో. దాని గురించి మనం ఒకసారి క్లియర్గా చూద్దాం. ఈ స్కీమ్ ఎలా ఉంటుంది, ఎవరెవరికి దీంట్లో బెనిఫిట్ ఉంటుంది అన్న దాని గురించి అయితే మనం చూద్దాం ఒకసారి క్లియర్గాను. ఇక్కడ వచ్చేసి ఈ యొక్క స్కీమ్ వచ్చేసి లాంచ్ చేసే డేట్ వచ్చేసి మనం చూసుకుంటే 15th August అని చెప్పుకోవచ్చండి. అంటే ఈ ఇయర్ 15th ఆగస్టున ఈ యొక్క స్కీమ్ని లాంచ్ చేస్తున్నారు అనమాట. అంటే 15th August 2025లో ఈ యొక్క స్కీమ్ని లాంచ్ చేస్తున్నారు. అనౌన్స్డ్ బై అంటే ఈ యొక్క స్కీమ్ని ఎవరు లాంచ్ చేయబోతున్నారు? మన యొక్క హానరబుల్ చీఫ్ మినిస్టర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఓకేనా? చంద్రబాబు నాయుడు గారు మన యొక్క సీఎం ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఈ యొక్క స్కీమ్ని లాంచ్ చేస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఆగస్టు 15న. ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మెయిన్ లక్ష్యం అంటే ఏంది, ఆబ్జెక్టివ్ అంటే ఏంది తెలుసుకుందాం. అంటే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, వాళ్ళ యొక్క ఖర్చును తగ్గించడం కోసం ఏదైతే ఉన్నాయో ఛార్జెస్ అయి ఉండొచ్చు, ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ అయి ఉండొచ్చు, అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి కొంచెం ఆర్థిక సహాయంగా ఉంటుందన్న ఆలోచనతో ఈ ఫ్రీ బస్సు అనేటువంటి స్కీమ్ని అంటే ఎప్పుడూ లాంచ్ చేయాల్సింది డిలే అయింది. అందుకోసం ఈ ఇయర్ ఆగస్టు 15న దీన్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను అన్నమాట. వాళ్ళని దృష్టి పెట్టుకుని చేయడం. ఇక్కడ కీ హైలైట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాం. కీ హైలైట్స్ వచ్చేటప్పటికి ఎలిజిబిలిటీ అంటే ఎలిజిబిలిటీ ఏముండాలి? ఫస్ట్ పాయింట్, మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే దానికైతే ఎలిజిబిలిటీ ఉండాలి. దీనికి వచ్చేసి 18 ఇయర్స్ అబోవ్ ఉండాలి. అంటే 18 ఇయర్స్ బిలో మీకు డౌట్ రావచ్చు. 18 ఇయర్స్ బిలో ఉంటే వాళ్ళంతా స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి స్టూడెంట్స్ కూడా మనకి ఏపీ గవర్నమెంట్ అనేది ఫ్రీ బస్ ఫెసిలిటీ అనేది కూడా ఇస్తూ ఉంది. అదేవిధంగా age limit, certain age limit ఉన్న వాళ్ళకి కూడా ఆటోమేటిక్గా ఫ్రీ టికెట్లు అనేవి ఇస్తూ ఉన్నారన్నమాట. ఇది జరుగుతూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ 18 ఇయర్స్ అబోవ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఇది వర్తించడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వర్తించే బస్సులు అంటే మనకి ఏదైతే ఉన్నాయో పల్లె వెలుగుల బస్సులు కావచ్చు, కొన్ని ఆర్టీసీ బస్సులు, వాటిలో కొన్ని లగ్జరీ బస్సులు అయితే లేవండి. కొన్ని ప్రైవేట్ బస్సులు మనకి లగ్జరీ బస్సులు ప్రైవేట్ బస్సులు అయితే వర్తించడం అంట. ప్రైవేట్ ఏంటంటే వాళ్ళు వేరే కాబట్టి అట్లా కొన్ని ఎక్స్ప్రెస్లు అయితే వర్తించడానికి అవకాశం ఉంది. లగ్జరీ బస్సులు అయితే మనకి ప్రజెంట్ అయితే అనౌన్స్మెంట్ అయితే ఇవ్వలేదన్నమాట. ఓకేనా? పల్లె వెలుగు బస్సులు అయితే మనకి ఇచ్చేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రయాణ పరిధి అంటే ఎక్కడెక్కడ ఈ బస్సులు అనేటివి తిరుగుతాయి అంటే ప్రయాణ పరిధి అంటే మన ఆల్ ఓవర్ ఏపీలో అంటే మన ఆంధ్రప్రదేశ్ స్టేట్ మొత్తంలో అన్ని జిల్లాల్లో కూడాను ఈ యొక్క బస్సుల యొక్క స్కీమ్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ డాక్యుమెంట్స్ అంటే ఈ స్కీమ్ని మనం యూజ్ చేసుకోవాలంటే మన దగ్గర ఏ డాక్యుమెంట్ ఉండాలి? అన్నిటికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఆధార్ కార్డ్.
అది లేని సమయంలో మన ఓటర్ కార్డు కూడా మనం చూపించేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక ఐడి ప్రూఫ్ అనేది కంపల్సరీగా మనం చూపించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. నెక్స్ట్ ఇవన్నీ మనకు బెనిఫిట్స్ అనేది పక్కన పెట్టుకుంటే నెక్స్ట్ మనకి ఎదురయ్యేటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక మనం పని చేస్తున్నాం అంటే వచ్చే లాభాల కంటే కూడా సమస్యలు కూడా మనం ఎదుర్కోగలగాలి. వచ్చేటువంటి సమస్యలు ఏమున్నాయి అది కూడా ఒకసారి మనం చర్చిద్దాం. ఇక్కడ సమస్యల విషయానికి వస్తే ఇది గవర్నమెంట్ పరంగా నడుస్తుంది కాబట్టి ప్రాబ్లం లేదు, అందరికీ చాలామంది లేడీస్కి బెనిఫిట్ అయ్యడానికి అవకాశం ఉంది. చాలామంది ఏం చేస్తారంటే ట్రాన్స్పోర్టేషన్ మీద ఆధారపడి జీవితం గడిపే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆటో డ్రైవర్స్ ఉండొచ్చు, అదేవిధంగా టాటా మ్యాజిక్లు ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ట్యాక్సీ అవ్వచ్చు, ఇంకేదైనా ఆల్టర్నేట్గా రకరకాల సోర్సెస్ అయితే ఉన్నాయి ట్రాన్స్పోర్టేషన్లో. ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ ఎవరైతే బ్రతుకుతున్నారో, జీవనాధారం గడుపుతున్నారో వాళ్ళందరికీ కూడాను ఆర్థిక ఇబ్బందులు నుండి వచ్చే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఫేక్ ఐడి కార్డ్స్. అంటే ఇతర రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మన రాష్ట్రంలోకి వచ్చి చాలామంది పనులు అవి చేసుకుంటూ ఉంటారన్నమాట. కానీ వాళ్ళకి ఆధార్ ప్రూఫ్లు ఇక్కడ ఉండవు, కానీ అక్కడే ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఫేక్ ఐడి క్రియేట్ చేసుకొని కూడా ట్రాన్స్పోర్టేషన్ చేసేదానికోసం ఇట్లాంటి సమస్యలు కూడా ఎదురయ్యేందుకు అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫ్రీ బస్ అనేటప్పటికి రద్దీ అనేది కొంచెం ఎక్కువ అయ్యేదానికి అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఓకేనా? బస్సులు ఎక్కువ జనాభా వల్ల, క్రౌడ్ వల్ల కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. మెయిన్ అన్నిటికన్నా మనం ఎక్కువగా గమనిస్తే మాత్రం ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే ఉందో, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అంటే చాలామంది ఎవరైతే ఎల్లో బోర్డు కలిగినటువంటి వెహికల్ నడుపుకుంటున్నారో ట్రావెల్ పరంగా, అది ట్యాక్సీ ఉండొచ్చు, ఆటో ఉండొచ్చు, ఏదైనా మ్యాజిక్ అంటే ఏదైనా ఉండొచ్చు, వాళ్ళ మీద ప్రభావం అయితే ఎక్కువగా చూపించేదానికి అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఓకేనా? ఇంప్లిమెంటేషన్ టైంలో అనేది మనం చూసుకున్నాం ఆల్రెడీ. ఎప్పుడు అనేది చూసుకున్నాం. ఇక్కడ ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు? 15th August నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి న్యూ బస్సెస్, అంటే కొత్తగా ఎన్ని బస్సులు అనేటివి వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు అనుకుంటే 2536 బస్సులను అయితే వీళ్ళు అడిషనల్గా యాడ్ చేసేందుకోసం ట్రై చేస్తున్నారు. ఎందుకంటే అడిషనల్గా యాడ్ చేయకపోతే క్రౌడ్ అనేది ఎక్కువగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే డైలీ రొటీన్గా ఎవరైతే స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, లేకపోతే మామూలుగా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఈ క్రౌడ్ వల్ల వాళ్ళందరికీ ఇబ్బంది కలిగి వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి 2536 బస్సులు అనేటివి అడిషనల్గా వేసేదానికోసం కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ ఎందుకు ప్లాన్ చేస్తున్నారంటే ఇప్పుడు ప్రైవేట్ ట్రాన్స్పోర్టేషన్ ఏదైతే ఉందో అది తగ్గిపోద్ది, ఇక్కడ గవర్నమెంట్ ట్రాన్స్పోర్టేషన్ ఉందో అది ఎక్కువగా పెరుగుతుంది కాబట్టి ఆలోచన దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఎక్కువ బస్సులు అనేవి పెంచడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి బడ్జెట్. బడ్జెట్ వచ్చేసి దీని విషయాన్ని బడ్జెట్ విషయానికి వస్తే 966 కోట్ల నుండి అమౌంట్ని ఈ యొక్క ఏదైతే ఉందో ఉమెన్ ఫ్రీ బస్ స్కీమ్ ఏదైతే ఉందో దానికి మన బడ్జెట్లో కేటాయించడం అనేది జరిగిందన్నమాట. ఓకేనా? ఈ విధంగా 936 కోట్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫైనల్గా బెనిఫిట్ విషయానికి వస్తే ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం అనుకున్నట్టుగా 18 years and above womens అంటే రకరకాలుగా ఎక్కువగా సంపాదించే వాళ్ళు ఉంటారు, సంపాదించలేని వాళ్ళు ఉంటారు. కానీ అందరికీ కూడాను ఈ బెనిఫిట్ అనేది వర్తించేదానికి అవకాశం ఉంటుంది. చాలామందికి ఏంటంటే కొన్ని ఊర్లకు పోవాలనుకుంటే డబ్బులు లేక బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. అట్లాంటి లేడీస్లో అట్లాంటి వాళ్ళకి కొంచెం ఆర్థికంగా గవర్నమెంట్ అనేది వాళ్ళకి సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బస్సెస్ ఎక్కువగా పెంచడం వల్ల ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ అనేది అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మనం చూసుకుంటే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, అదేవిధంగా కొన్ని నెగిటివ్స్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికి నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేదానికి ట్రై చేయండి. ఈ స్కీమ్ మీద మీ యొక్క అభిప్రాయాలు ఏదైతే ఉన్నాయో అవి కూడా కొంచెం కామెంట్ చేసేదానికి ట్రై చేయండి. నెక్స్ట్ అదేవిధంగా మన నెక్స్ట్ వీడియో ఏ స్కీమ్ మీద చేస్తే బాగుంటుందో, లేకపోతే ఫైనాన్షియల్గా గ్రో అవడం కోసం మీకు ఎలాంటి దాని మీద మనం వీడియో చేస్తే బాగుంటుంది అనేది కూడా ఒక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేదానికి ట్రై చేయండి. మనం వీలైనంత వరకు ఆ టాపిక్ మీద వీడియో చేస్తానికైతే ట్రై చేస్తాం. మన యొక్క ఛానల్ యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే అందరికీ అవకాశాలు బాగుండాలన్న ఆలోచనతో, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలన్న కాన్సెప్ట్తో మనం అయితే వీడియోస్ అనేది చేస్తున్నాం. ఎందుకంటే అందరికీ ఉపయోగపడేటువంటి కంటెంట్ అనేది మనం చేయడం కోసమే ఈ Moula Financial Growth అనేటువంటి ఒక ఛానల్ మనం స్టార్ట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మనం ఇంకా స్టాక్ మార్కెట్ గురించి కావచ్చు, అదేవిధంగా మనీ ఎర్న్ చేసుకున్నటువంటి మార్గాలు ఏమున్నాయి అంటే మనం జాబ్ చేస్తూనే అడిషనల్గా మనం ఇన్కమ్ సంపాదించడానికి ఎలాంటి సోర్సెస్ ఉన్నాయి అవన్నీ కూడా మీకు ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ మీరు అందరూ ఎవరైతే వీడియో చేస్తున్నారో వాళ్ళందరూ కూడాను వీలైనంత వరకు లైక్ చేసి సపోర్ట్ చేస్తానికి ట్రై చేయండి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే అట్లాంటి వాళ్ళందరూ కూడాను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తానికి అయితే ట్రై చేయండి. ఓకేనా? Thank you. జై హింద్.